Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో గోంగూర పచ్చడి గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. రుచికరమైన వంటలలో ఈ గోంగూర పచ్చడి ఒకటి. ఈ పచ్చడి రుచిగా ఉండడమే కాదు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు ఎండుమిర్చి కారంతో కాకుండా ఈసారి గోంగూర ఇంకా పచ్చిమిర్చితో మంచి రుచికరమైన పచ్చడిని చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. గోంగూరలో మనకు ఐరన్ కంటెంట్ ఎక్కువ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏ ఏజ్ గ్రూపు వాళ్ళకైనా ఇది బెస్ట్ రెసిపీ అన్నమాట. మరి ఈ గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూద్దామా? మరి ముందుగా ఎర్ర కాడలతో ఉన్న గోంగూర ఒక కట్ట తీసుకున్నాను. ఇట్లా గోంగూరని ఒలుచుకోవాలి. తర్వాత గోంగూరని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా పల్లీలు, నువ్వులు వేసుకొని దోరగా వీడియోలో చూపించిన విధంగా సన్నని మంట మీద వేయించుకోవాలి. ఈ రంగులోకి వచ్చేటట్టు వేయించుకున్న తర్వాత వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పచ్చడికి సరిపోయేంత ఆయిల్ తీసుకున్నాను. నేను కొద్దిగా ఎక్కువనే తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒక పది పదిహేను పచ్చిమిర్చి మీ టేస్ట్కు తగ్గట్టు తీసుకోండి. నేనైతే ఇక్కడ పదిహేను వరకు తీసుకున్నాను పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి సగం వరకు ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా జీలకర్ర, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని పచ్చిమిర్చి గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఈ కలర్లోకి రాగానే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరని వేసుకొని సన్నని మంట మీద గోంగూరని ఫ్రై చేసుకోవాలి.
ఇలా సన్నని మంట మీద ఫ్రై చేస్తే గోంగూరలోని వాటర్ కంటెంట్ అంతా ఇంకిపోతుంది, లేదనంటే జిగురు జిగురుగా ఉంటుంది పచ్చడి. సన్నని మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నువ్వులు, పల్లీలు, అదేవిధంగా పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గోంగూరలోని నీరంతా ఇంకిపోయి ఆయిల్ బయటకి కనిపిస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక ముందుగా నువ్వులు, పల్లీలు మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా నువ్వులు, పల్లీలు, గోంగూర, పచ్చిమిర్చి ఈ విధంగా మెత్తని పేస్టులా అవుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక పెద్ద సైజ్ ఆనియన్ని సన్నగా కట్ కట్ చేసుకొని గోంగూరపై చల్లి ఒకసారి కలుపుకోవాలి, అంతా కలిసేటట్టుగా గోంగూర, ఆనియన్స్. అంతేనండి, చాలా సింపుల్గా ఈ గోంగూర పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి గోంగూర పచ్చడిని వేసుకొని తింటే ఒక్క ముద్ద కూడా మిగిల్చరు. ఓకేనండి, మరో వీడియోలో సరికొత్త వంటతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.